శ్రీనివాస్ రాజేంద్ర కుమార్ అండి. మా మేనత్త అంటే మా మామయ్య భార్య మిసెస్ విజయలక్ష్మి రవిశంకర్. వాళ్ళు 2008లో ఈ ల్యాండ్ కొనడం జరిగింది. అంటే మా మామగారు కొన్నారు, కానీ మా మేనత్త మీద రిజిస్ట్రేషన్ చేయించారు కాబట్టి ఒక లేడీ మీద వచ్చింది. దాంతో వాళ్ళు ఎన్ఆర్ఐ కాబట్టి, వాళ్ళు వెస్టిండీస్లో ఉంటారు కాబట్టి ఈ బుసిరెడ్డి నరేందర్ రెడ్డి అనే మనిషి వాళ్ళ ల్యాండ్ని కబ్జా చేయడానికి అన్ని విధాల ప్రయత్నాలు చేశారు ఇప్పుడు వరకు. ఈ ల్యాండ్ కంసాన్పల్లి విలేజ్, ఫారూక్ నగర్ మండల్, ఆర్ఆర్ డిస్టిక్, షాద్ నగర్ డివిజన్లో ఉంది. Just beside to Holiday Inn Marina. ఒకవైపు ట్రై కలరు, ఇంకోవైపు ఇంకో వెంచర్ ఉందండి. ఓకే, దీంట్లో ఏంటంటే మేము దీని గురించి దాదాపు 2019 నుంచి పోట్లాడుతున్నామండి. 2019లో అంతా నేను ఎండింగ్ ఆఫ్ the ఇయర్లో చాలాసార్లు వచ్చి సర్వే కడీలు పాతడము, నా పేర్లు రాయడము, ఫోన్ నెంబర్లు రాయడం జరిగింది. Then 21స్ట్కి డిఏ సర్వే జరిగింది. అప్పుడు ఆర్డీఓ గారు రాజేశ్వరి గారు ఉండే, అండ్ డిఏ గారు వచ్చేసి, డిఏ ఇన్స్పెక్టర్ వచ్చేసి ఆయన కృష్ణయ్య గారు సర్వే చేసి ఇవ్వడం అయింది. ఇచ్చిన తర్వాత మేము అన్నీ చదును చేసుకొని క్లీన్ చేసాం. చేసినప్పుడు ఫిబ్రవరి 28కి పంచనామా అయిన తర్వాత క్లీన్ చేసాం. క్లీన్ చేసిందే ఈయన ఏం చేశాడు, పెద్ద గొడవలు చేసి మమ్మల్ని చాలా ఇబ్బందులు పెట్టాడు. చంపేస్తామని కూడా చెప్పాడు. తన అనుచరులతో వచ్చాడు, జేసీబీ అతన్ని కూడా కొట్టాడు. అండ్ తన అనుచరుడు ప్రశాంత్ రెడ్డి అతను తను మర్డర్ చేసేస్తాం మళ్ళీ ఇంకోసారి విలేజ్లో వస్తే అని చెప్పేశారు. ఈయన వచ్చేసి సర్పంచ్కి వార్డు మెంబర్కి తెలియకుండా అసలు మీరు విలేజ్లోకి ఎట్లా వచ్చిండ్రు అనేసి అన్నారు. అప్పుడు మేమన్నాం, మీ ఇంచు భూమి కూడా మాకు అవసరం లేదు, మా ఇంచు భూమి కూడా మీకు అవసరం లేదు, మా భూమి మీద మేము చదువు చేసుకుంటున్నాం అంటే 3 డేస్ లోపల నేను చెప్తానన్నాడు. కేసీఆర్ గారు సర్వే చేస్తున్నారు కదా, అది అయ్యే వరకు ఆగండి అన్నారు. కుదరదని చెప్పాం. చెప్పిన తర్వాత మనకు అప్పుడు సర్కిల్ ఇన్స్పెక్టర్ గారు ఎఫ్ఐఆర్ లాగిన్ చేశారు. చేసిన తర్వాత జూన్ 2021లో లాక్డౌన్ పీరియడ్లో మొత్తం ఈయన ఏం చేశాడంటే స్టోన్లు పాతాడు ప్లాట్లకి. పాతిన తర్వాత దాని తర్వాత మళ్ళీ 23లో మళ్ళీ నేను క్లీన్ చేశాను. క్లీన్ చేసి మళ్ళీ నేను అప్పుడు ఎఫ్ఐఆర్ చేశాను. అప్పుడు పోలీస్ స్టేషన్లో కుశాల్కర్ సార్ ఏసీపీగా ఉండే, అండ్ ప్రతాప్ లింగం సారు సిఐగా ఉండే. వాళ్ళిద్దరూ చాలా బాగా స్పందించి నాకు న్యాయం చేశారు. అప్పుడే వాళ్ళు ఎఫ్ఐఆర్ చేసి ఈయన మీద ఛార్జ్ షీట్ కూడా చేశారు. టోటల్ ప్రిలిమినరీ ఇన్వెస్టిగేషన్ చేసి వాళ్ళు కన్ఫర్మ్ చేశారు ఏమనంటే, ఈ పొజిషన్ రాజేంద్ర అంటే విజయలక్ష్మి గారి పొసెషనే ఉంది, there is no other person is have possession in this regard అని చెప్పి ఇచ్చారు. కోర్టులో అది CC number 209/2024గా వచ్చిందండి అది సీసీ నెంబర్. దాని తర్వాత మళ్ళీ మేము శ్రీనివాస్ రెడ్డి గారు, విజయేందర్ రెడ్డి గారిని నేను ఆశ్రయించాను. ఎందుకంటే వాళ్ళు ఈ పక్క విలేజే కాబట్టి వాళ్ళని ఆశ్రయిస్తే వాళ్ళు ఇప్పుడు నాకు చేదోడు వాదోడు ఉండి నా షోల్డర్తో షోల్డర్ నిలబడి అన్ని కష్టాలకి తట్టుకొని, ఈయన రిలేటివ్ అయినా సరే వాళ్ళు ఎన్నోసార్లు ఆయనకి ఫోన్ చేసి సెటిల్మెంట్ అవ్వు, నువ్వు ఈ భూమిని వదిలేసేయి, వాళ్ళు మంచివాళ్ళు, వాళ్ళకి అన్యాయం చేయొద్దు అని చెప్పినా వినలేదు. వీళ్ళని కూడా బూతులు తిట్టాడు, మమ్మల్ని కూడా బూతులు తిట్టాడు, మా మేనత్తని కూడా బూతులు తిట్టాడు ఫోన్లో. నా ఎదురుకుండానే శ్రీనివాస్ రెడ్డి గారు 2 సార్లు ఫోన్ చేస్తే అండ్ ధమ్కీలు కూడా ఇచ్చారు. అదంతా అయిపోయిన తర్వాత మేము వచ్చి 25th జనవరికి కూడా క్లీన్ చేశాము. చేసిన తర్వాత 26th republic day కాబట్టి సైలెంట్గా ఉంటే 27th రోజున మళ్ళీ క్లీన్ చేస్తుండగానే ఒక 200 మందిని తాగిపిచ్చి తినిపించి మా మీదికి వచ్చి కలిపాడు. కొడితే అప్పుడు కూడా మేము వెళ్ళిపోయాం నైట్కి. అంటే మనం లా అండ్ ఆర్డర్ మీద రెస్పెక్ట్తోని సార్ విజయ్ కుమార్ సార్ చెప్పారు అప్పుడు, లేదండి మీరు ఫస్ట్ సైట్ మీద నుంచి వెళ్ళిపోండి, ఏదన్నా లా అండ్ ఆర్డర్ డిస్ప్యూట్ అయితే ప్రాబ్లం అవుతుందంటే ఆయన చెప్పిన మాటను విని మేము వెళ్ళిపోయాం. వెళ్ళిపోయిన తర్వాత ఆయనకి we started giving him arzies. Before that also January 18th కూడా ఇచ్చాం సార్కి. సార్ మంచిగా స్పందించారు మాకు. ఎప్పుడు మేము పోయినా కానీ ఆయన ప్రేమ అభిమానంతో ఆయన మాకు మా విన్నపం విన్నారు. సిఐ గారు, ఏసీపీ సార్ కూడా రంగస్వామి గారు ఎప్పుడు పోయినా కానీ మేము రంగస్వామి గారు మమ్మల్ని లోపల పిలిచి మాకు ఎక్స్ప్లెయిన్ చేసేవాళ్ళు, ఇట్లా ఉంటుంది, ఇట్లా ఉంటుంది, మీరు కష్టపడండి, మీరు మీ భూమి అయితే మీరు కష్టపడండి అని చెప్పారు. ఇప్పుడు మేము 4 డేస్ నుంచి క్లీనింగ్ చేసాము. యాడ్ ఇంటరీమ్ కోర్టు నుంచి తెచ్చుకొని మేము ఇంజెక్షన్ ఆర్డర్ తెచ్చుకొని మేము క్లీనింగ్ చేసాము. ఫస్ట్ డే క్లీనింగ్ చేసాం. సెకండ్ డే క్లీనింగ్ చేస్తుంటే ఆయన మళ్ళీ సేమ్ ఈసారి మాత్రం విచ్చలవిడిగా అందరినీ ఉసిగొలిపి తాగిపిచ్చి తినిపిచ్చి ఊరు వాళ్ళందరినీ ఎగేసి మా మీదికి ఆయన లేడీస్ని, మ్యాక్సిమం లేడీస్ని తీసుకొని వచ్చాడు. అండ్ వాళ్ళు లాస్ట్ టైం లాగానే 21లో ఎలాగ చేశాడో సేమ్ అదే పద్ధతిలో బూతులు తిట్టడం అనమాట మమ్మల్ని. ఎస్సీ ఎస్టీస్ని తీసుకొని వస్తాడు ఆయన. పాపం వాళ్ళేమో వచ్చేస్తారు, ఈయన పటేలా పటేలా ఆయనకు ప్రాణం ఇస్తాము అనేసి ఊరు వాళ్ళందరినీ పోగేసుకొని వచ్చి మమ్మల్ని చాలా అసాల్ట్ చేశారు. మమ్మల్ని అది ఒక జంతువు పీకినట్టు పీకారు అందరూ మమ్మల్ని. అయినా మేము తట్టుకున్నాము. పోలీసు ఉండంగానే ఆ పని చేశారు వాళ్ళు. దాని తర్వాత విజయ్ కుమార్ సార్ ఫోన్ చేసి వద్దండి మీరు వచ్చేసేయండి, నేను మీకు న్యాయం చేస్తాను అని చెప్పారు. ఏసీపీ సార్తో కూడా మళ్ళీ వెళ్ళి కలిసాము, ఎఫ్ఐఆర్ కూడా ఇచ్చాము. వాళ్ళు ఇమ్మీడియట్గా స్పందించి ఎఫ్ఐఆర్ పిటిషన్ ఇచ్చాము, ఎఫ్ఐఆర్ చేసి ఇచ్చారు మాకు. ఎఫ్ఐఆర్ చేసి ఇచ్చి మీరు కోర్టును ఆశ్రయించండి, కోర్టుకు పోయి మీరు ఆర్డర్స్ తెచ్చుకోండి అని చెప్పారు. సో ఆ విధంగా మేము వెళ్ళాము. ఇవాళ కూడా పొద్దున్న నుంచి వచ్చి ఇక్కడ మేము అంతా క్లీనింగ్ చేసుకున్నాము. ఇప్పుడు మేము ఇది ఫెన్సింగ్ చేసుకొని మా భూమిని మేము పంట పొలాల్లాగా చేసుకోవాలని అనుకుంటున్నాం. దానికి స్టేట్ గవర్నమెంట్ అయినా, పోలీస్ అయినా, ఎనీ యంత్రాంగం of government department should support us in retaining our land from the clutches of the land grabbers of this Kamsanpalli village. Because ఆయన ఎప్పుడు వచ్చినా ఒకటే మాట చెప్తాడు, ఇక్కడ టీపన్ లేదు, ఇక్కడ భూమిలు నేను చెప్తేనే అది భూమి, లేకపోతే ఎవ్వరికి కూడా భూములు లేవు. कोर्टु को भी जानता नहीं, पुलिस को भी जानता नहीं, RDO को जानता नहीं, MRO को जानता नहीं అని అంటారు. కలెక్టర్ చెప్పినా నడవదు ఇక్కడ. ఇక్కడ మొన్న వచ్చినప్పుడు ఏమంటాడంటే, నేను కింగు. మరి ఒక తల్లిని తిట్టినప్పుడు ఆయన కూడా ఒక తల్లి కడుపులో నుంచే పుట్టాడు కదా, మరి తిట్టేటప్పుడు ఆలోచన లేదు ఆయనకి. అంటే ఇప్పుడు మేమేమనాలి ఆయనని? మేము కూడా తిట్టన్నా, తిట్టి మా సంస్కారాన్ని మేము పాడు చేసుకోవాలా? అవసరం లేదని ఆ రోజు కూడా సాయంత్రం గమ్మున వెళ్ళిపోయాం, నోరు మూసుకొని వెళ్ళిపోయి మళ్ళీ ఇవాళ వచ్చి చేసాము. కానీ ఇవాళ కూడా మాకు ఇన్ఫర్మేషన్ ఉంది, 40, 50 మంది, 60 మందిని, లేడీస్ని 50 మందిని, 30 మంది జెంట్స్ని తాగిపిచ్చి తినిపిచ్చి మా మీద ఉసిగొల్పడానికి చేశారు. కానీ ఇవాళ మన సిఐ గారు, ఏసీపీ గారు వాళ్ళకు వార్నింగ్ ఇచ్చారు, గట్టి వార్నింగ్ ఇచ్చారు. కాబట్టి మేము ఈ రోజున మీతోని ఇక్కడ నిలబడి మాట్లాడగలుగుతున్నాం. మాకు ఏమంటే మీ మీడియా అందరు, బ్రదర్స్ అందరూ మాకు న్యాయం చేకూర్చాలని మిమ్మల్ని మేము రిక్వెస్ట్ చేస్తున్నాం. మేము చేతులెత్తి దండాలు పెడుతున్నా నేను మీకైతే. నాకు, I'm sorry, నాకు ఏడుపు కూడా వస్తుంది. నా జీవితంలో నేను ఎప్పుడు ఏడవలే, కానీ 2019 నుంచి నేను ఈ ల్యాండ్ గురించి కష్టపడేదాన్ని చూసి నా ఫ్రెండ్స్ ఇద్దరు నాకు హెల్ప్ చేయడమే కాకుండా వీళ్ళ ఫ్రెండ్స్ కూడా నాకు హెల్ప్ చేస్తున్నారు. మొన్న జరిగింది మాత్రం it was very bad. ఆడవాళ్ళని తాగిపిచ్చి నా పైన పంపించడము, శ్రీనివాస్ రెడ్డి గారి పైన పంపించడము, విజయేందర్ రెడ్డి గారి పైన పంపించడం, it was a nightmare. And we are here just because of some of these friends are from this village కాబట్టి బ్రతికి ఉన్నాం అంతే.